ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము ఇరవై ఆరవ అధ్యాయము. మొత్తం తొమ్మిదవ స్కందంలోని ముప్పై తొమ్మిదవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. నారాయణుడు నారదునితోటి నారాయణుడు నారదునితోటి ఆసన మంత్రము, పాద్యము, తర్వాత అర్ఘ్యము వీటన్నిటి గురించి చెప్పటము మనమిప్పుడు తెలుసుకుంటాము. ఆసన మంత్రము. దేవి, ఈ ఆసనము ఉత్తమ కర్రతో కానీ సువర్ణముతో కానీ నిర్మించినదై ఉండాలి. దేవతలకు నివాసయోగ్యమై ఈ పుణ్యప్రదమైన ఆసనము మీ కొరకు సమర్పింపబడుతూ ఉన్నది. పాద్యము. ఈ తీర్థ పవిత్ర జలము పాద్యరూపమున నేను మీకు సమర్పిస్తున్నాను. ప్రేమను ఉత్పన్నము చేయు ఈ పాద్యము పూజకు ఒక ప్రముఖ అంగముగా భావించబడుతుంది. తరువాతది అర్ఘ్యము. దేవి, ధూపము, పుష్పములు, తులసి, శంఖజలములతో ఈ అర్ఘ్యము సమకూర్చబడినది. అట్టి పవిత్రమై పుణ్యప్రదమైన అర్ఘ్యము నీ కోసము నివేదించబడినది. తరువాత స్నానము. దేవి, చందనముతో కలిపిన ఈ జలము సుగంధితము చేయబడినది. దానికి తోడు పరిమళములతో సిద్ధపరచబడిన ఈ తైలము కూడా మీకు అర్పింపబడుచున్నది. స్నానము చేయుటకు యోగ్యమైన ఈ జలమును భక్తితో నేను మీ ఎదుట ఉంచుతున్నాను. దీనిని స్వీకరించండి. అనులేపనము. అంబికే, పరిమళ వస్తువులతో తయారు చెయ్యబడినది, సుగంధముతో కూడినది, చందన జలములతో తడుపబడినది, ప్రీతిని పెంపొందింపజేయు పవిత్ర అనులేపమును భక్తితో మీ ఎదుట నివేదిస్తున్నాను. స్వీకరించండి. తరువాత ధూపము. పరమేశ్వరి, ఈ ఉత్తమ ధూపము సకల మంగళకరము, సకల శుభదాయకము, పుణ్యప్రదము. దీనిని మీరు స్వీకరింపుడు. తరువాత దీపము. దేవి, సుగంధములతో కూడి సుఖముల నొసగు ప్రకాశమును వ్యాపింపచేయు ఈ దీపమును జగత్తునకు చూపుటకు నేను మీకు ముందుంచుతున్నాను. ఈ దీపము అంధకారమును దూరము చేయు ప్రముఖ బీజము. తరువాత నైవేద్యము. దేవి, తుష్టి, పుష్టి, ప్రీతి, పుణ్యమును ప్రసాదించునది, ఆకలిని ఉపశమింపచేయు సాధనము ఈ రుచికరమైన నైవేద్యమును మీ ఎదుట నేను సమర్పిస్తున్నాను. దీనిని గ్రహింపండి. తరువాత శీతల జలము. దేవి, దప్పికను తీర్చు కారణము, జగత్తుకు రూపమును ప్రసాదించునది, జగత్తుకు జీవమైనది అట్టి ఈ పరమ శీతల జలమును మీ సేవయందు ఉంచుచున్నాను.
దీనిని స్వీకరింపండి. వస్త్రము. పరమేశ్వరి, దూదితో పట్టుతో చేసిన ఈ వస్త్రమును గ్రహింపండి. శరీరమునకు ఇది శోభ చేకూరుస్తుంది. దీనిని ధరించుట వలన సభలయందు ఎంతో ప్రతిష్ట పొందుతారు. తరువాత భూషణము. దేవి, సువర్ణాది రత్నములతో నిర్మించబడి సదా వెలుగొందుతూ శోభను పెంపొందించు సుఖధనము పుణ్యప్రదమైన ఈ రత్నమయ భూషణములను స్వీకరించండి. తరువాత ఫలము. అనేక వృక్షముల నుండి ఉత్పన్నములై వివిధ రూపములు కలిగి ఫలస్వరూపమగు ఫలములను ప్రసాదించు సాధనమైన ఈ ఫలమును స్వీకరింపుడు. తరువాత పూలమాల. దేవి, అనేక విధములైన పుష్పములతో గూర్చిన ఈ మాల సకల మంగళములకు ప్రతిమ వంటిది. దీని సర్వాంగములు శుభప్రదములు. అత్యంత శోభతో ఇది విలసిల్లుతుంది. పుణ్యములు ప్రసాదించు ఈ మాలతో ఎంతో ఆనందము కలుగుతుంది. కాబట్టి మీరు దీనిని స్వీకరింపుడు. చందనము. దేవి, మీరు పుణ్యప్రదము. అత్యంత పరిమళముతో కూడిన ఈ చందనము గైకొనుడు. సింధూరము. లలాట శోభను ఇనుమడింపజేయు సింధూరము భూషణములతో సర్వోత్తమైనదిగా భావించబడుతుంది. అందువలన స్వీకరించండి. యజ్ఞోపవీతము. ముడిపడిన యజ్ఞోపవీతము పరమ పరిశుద్ధము, పవిత్ర సూత్రములతో చేయబడినది. వైదిక మంత్రములలో ఇది శుద్ధిపరచబడింది. దీన్ని గైకొనండి. ఈ ద్రవ్యములను మూలమంత్రముతో భగవతి సావిత్రికి సమర్పించి స్తోత్రము చెయ్యాలి. తరువాత భక్తిపూర్వకముగా బ్రాహ్మణులకు దానమివ్వాలి. సావిత్రి ఈ శబ్దమునందు చతుర్థి విభక్తిని జోడించి చివర స్వాహా శబ్దమును ప్రయోగించాలి. దీనికి పూర్వము లక్ష్మీ, మాయా, కామబీజములను ఉచ్చరించాలి. ఇదియే ఓం హ్రీం క్లీం శ్రీం సావిత్రై స్వాహ ఈ అష్టాక్షర మంత్రమును చెప్పాలి. సకల కోరికలను ప్రసాదించు భగవతి సావిత్రి స్తోత్రము మాధ్యందిని శాఖయందు వర్ణించబడింది. బ్రాహ్మణులకు జీవన స్వరూపమైన ఈ స్తోత్రమును నీకు చెప్తున్నాను, వినుము. ఇది ప్రాచీన కాలము నాటి విషయము. భగవంతుడైన శ్రీకృష్ణుడు గోలోకధామమునందు విరాజమానుడై ఉన్నాడు. అప్పుడు ఆ స్వామి బ్రహ్మ దగ్గరకు వెళ్ళమని సావిత్రిని ఆజ్ఞాపించాడు. కానీ సావిత్రి బ్రహ్మలోకమునకు వెళ్ళడానికి ఇష్టపడలేదు. అప్పుడు భగవంతుడైన శ్రీకృష్ణుడు చెప్పగా బ్రహ్మ భక్తితో వేదమాత అయిన సావిత్రిని స్తుతింపసాగాడు. తరువాత సావిత్రి సంతుష్టురాలై బ్రహ్మను తన భర్తగా పొందటానికి అంగీకరించింది. బ్రహ్మదేవుడు సరస్వతిని ఈ విధంగా స్తుతించాడు.
సుందరి, నీవు సచ్చిదానంద స్వరూపవు, మూల ప్రకృతివి. నీ దివ్య విగ్రహము హిరణ్యమయము. నీవు దయతో నా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. దేవి, నీవు పరమ తేజోరూపవు. నీ ప్రతి అంగమునందు పరమానందము వ్యాప్తమై ఉన్నది. ద్విజాతీయులకు జాతి స్వరూపవగు సుందరి, నీవు నా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. సుందరి, నీవు నిత్యవు, నిత్యప్రియవు, నిత్యానంద స్వరూపవు, సకల మంగళములను ప్రసాదించు దేవివి. నీవు నా ఎడల ప్రసన్నురాలవు కమ్మని కోరుకొనుచున్నాను. అనుగ్రహింపుము. శోభనాంగి, నీవు బ్రాహ్మణులకు సర్వస్వము. నీవు సర్వోత్తమమైన దానవు. మంత్రసారతత్వము నీవే. నీ ఉపాసన వలన సుఖము మోక్షతత్వము సులభమవుతాయి. నా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. బ్రాహ్మణుల పాపరూప ఇంధనమును దహించటానికి ప్రజ్వలిత అగ్నివి నీవు. బ్రహ్మతేజమును ప్రసాదించుట నీ సహజ గుణము. నీవు నన్నును అనుగ్రహింపుము. మనోవాక్కాయ కర్మలతో చేసిన పాపములన్నీ కూడా నీ నామస్మరణము వలననే భస్మమవుతాయి. ఈ విధముగా స్తుతించి జగద్దాతయగు బ్రహ్మ అక్కడే సభాభవనమునందే విరాజమానుడయ్యాడు. అప్పుడు సావిత్రి అతని వెంట బ్రహ్మలోకమునకు వెళ్ళడానికి సంసిద్ధురాలయ్యింది. ఈ స్తోత్రరాజములలో అశ్వపతి మహారాజు భగవతి సావిత్రిని స్తుతించాడు. అప్పుడు ఆ దేవి ప్రసన్నురాలై అతనికి దర్శనమిచ్చింది. రాజు ఆమెతో తాను కోరిన వరము పొందాడు. ఈ స్తవము పరమ పవిత్రము. సంధ్యా సమయము తరువాత పురుషుడు దీనిని పఠించినచో నాలుగు వేదములు అధ్యయనము చేసిన ఫలము లభిస్తుంది అని నారాయణుడు నారదునితో చెప్పాడు. అధ్యాయం ఇరవై ఆరు సమాప్తము. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అధ్యాయాల గురించి తదుపరి భాగంలో మనము తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.